వాసవి ఐకేర్ ఆధ్వర్యంలో నెల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని మా వ్యవసాయ market committee chairman Manubolu Sridhar Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురుకు కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్లకు సిఫారసు చేశారు. పలువురికి ఐ డ్రాప్స్ ఇచ్చారు.
ఇక్కడ ఐకేర్ క్యాంపు వాసన్ ఐ కేర్ వాళ్ళు ఉచిత వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. దానికి ఇది మనుబోలు చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. మా వంతు సహకారంగా మా సభ్యుల్ని, ఇతర కార్మిక వర్గాల్ని ఇక్కడికి రమ్మని చెప్పి చేశాము. ఈ క్యాంపెయిన్ దిగ్విజయమైంది. ఇప్పుడు ఇంచుమించు ఇప్పుడు దాకా ఒక 100 మంది పైన వచ్చి చూపించుకున్నారు.
అయినే
ఇంకా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఇది ఉచితంగా వీళ్ళకి ఆపరేషన్లు కూడా చేయబోతున్నారు. అటువంటి వాళ్ళని కూడా కొంతమందిని హాస్పిటల్కి పంపించారు. ఇక్కడ మందులు వాళ్ళు రాసిచ్చారు. మందులు కావాల్సిన వాళ్ళు మందులు తీసుకున్నారు.
వాళ్ళు తీసుకొని పోయి వదిలిపెట్టడం జరిగింది. అలాగే రేపు కూడా ఇంకొక 10 మందికి ఆపరేషన్ చేస్తామని చెప్పి ముందరగానే లిస్టు ప్రిపేర్ చేశారు. ఇంకా వైద్య శిబిరం జరుగుతూనే ఉంది. చుట్టుపక్కల ఉన్న దీనికి సంబంధించిన వాళ్ళు వచ్చి దీన్ని ఉపయోగించుకొని తద్వారా లబ్ధి పొందాలని ఈ మార్కెట్ కమిటీ తరఫున తెలియపరుస్తున్నాము. ఇది market committee chairman Manubolu Sridhar Reddy మరియు పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అలాగే వాసన్ ఐకేరి సిబ్బందికి ప్లస్ ఆ డాక్టర్ బృందానికి.
రోజు ముఖ్యంగా ఇక్కడ మా అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ మా పాలక మండలి నూతనముగా ఏర్పడిన తర్వాత తొలి మంచి మంచి కార్యక్రమం, తొలి సేవా కార్యక్రమం మా మనుబోలు శ్రీధర్ రెడ్డి గారి, మా చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మా కమిటీ పాలక మండలి ఆధ్వర్యంలో మా సెక్రటరీ గారు, మా వ్యాపారస్తులు అందరి సమక్షంలో మంచి మంచి కార్యక్రమం దిగ్విజయంగా ఈరోజు జరగడం అయినది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను మా పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో వాసవి హైకేర్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమం దిగ్విజయం అవటానికి సహకరించిన వాసవి ఐకేర్ డాక్టర్లకు, వారి సిబ్బందికి, మా పాలక మండలి సభ్యులు, వ్యాపారస్తులకు వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.